రిషి బ్యాంకుకి వెళ్ళి మేనేజర్తో మాట్లాడతారు కదా. తర్వాత అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత కాలేజ్కి వెళ్దామని బయలుదేరిపోతూ టైం చూసుకుని లంచ్ అవర్ అయిందే, ఎలాగూ ఇంట్లో వసు ఉంది కదా, వసుని సర్ప్రైజ్ చేద్దాం వెళ్ళి అని అనుకుంటూ రిషి ఇంటికి బయలుదేరతాడు కదా. రిషి ఇంటికి వచ్చేసరికి వినయ్ వసు ఇద్దరు కూడా చెస్ ఆడుతూ ఉంటారు కదా. వినయ్ గుమ్మం వైపు చూస్తాడు. గుమ్మం దగ్గర రిషిని చూసి షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటాడు. రిషి వసుకి చెప్పొద్దు అన్నట్టుగా సైగ చేస్తాడు. సరే అన్నట్టుగా వినయ్ తలూపి వసు వంక చూసి ఇంకా ఆట వంక చూస్తూ ఉంటాడు. వసు ఈలోపు చెక్ అంటుంది. అక్క ఇది తూచ్, నేను అటువైపు చూస్తున్నా, నేను చూడలేదు అని అంటాడు వినయ్. ఆట ఆడేటప్పుడు ఆటను చూడకుండా దిక్కులు చూడడం ఏంట్రా? మన ఒప్పందం ప్రకారం ఆటలో ఎవరు గెలిస్తే వాళ్ళకి 1000 రూపాయలు ఇవ్వాల్సిందే. నేను గెలిచాను కాబట్టి నా 1000 రూపాయలు నాకు ఇచ్చేయి అని అంటుంది వసు. నేను చూడకుండా నువ్వు చెక్ పెట్టేస్తావు, నేను ఇవ్వను అని అంటాడు వినయ్. ఇవ్వకపోతే ఊరుకునేది లేదు, నాన్నకు ఫోన్ చేసి మరీ చెప్తాను అని అంటుంది వసు. అయితే ఆ డబ్బులేవో నాన్ననే ఇవ్వమను అని అంటాడు వినయ్. నాన్న నువ్వు ఆటలో ఓడిపోతే నాన్న ఎందుకు ఇవ్వాలిరా, నువ్వే ఇవ్వాలి అని అంటుంది వసు. వాడెక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు, వాడి బదులు నేను ఇస్తానులే అని అంటాడు వసు వెనుక నుండి రిషి. వసు ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి, సార్ మీరేంటి ఎప్పుడొచ్చారు అని అంటుంది. అక్క తమ్ముళ్ళిద్దరూ సీరియస్గా చెస్ ఆడుతున్నారు కదా, అప్పుడే వచ్చానులే అని అంటాడు రిషి. అప్పుడే వచ్చి ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నారా అని అంటుంది వసు. అవును మరి, మీరు సీరియస్గా గేమ్ ఆడుతూ డిస్కస్ చేసుకుంటున్నారు కదా, మధ్యలో నేను వచ్చి డిస్టర్బ్ చేయడం ఎందుకు అని సైలెంట్గా చూస్తున్నాను అని అంటాడు రిషి. ఇది మరీ బాగుంది సార్, మీరు డిస్టర్బ్ చేయడం ఏంటి, లంచ్ టైం అయింది కదా, భోజనం చేద్దురు రండి అని అంటుంది వసు. చాలా ఆకలిగా ఉంది, నడు ఓ పట్టు పట్టేద్దాం, ఏం చేసావేంటి అని అంటాడు రిషి. చూస్తారు కదా మీరే అని అంటుంది వసు నవ్వుతూ. వినయ్ నూరావేంటి అని అంటాడు రిషి. బావగారు నేను ఇందాకే టిఫిన్ చేశాను, నాకు ఆకలిగా లేదు, మీ ఇద్దరు తినండి, నేను తర్వాత తింటాను అని అంటాడు వినయ్. ఇందాక తినడం ఏంట్రా, లంచ్ టైం అయింది కదా, ఇంకెప్పుడు తింటావు, ముగ్గురం కలిసి భోజనం చేద్దాంరా అని అంటాడు రిషి. వాడు చెప్పింది నిజమే సార్, వాడు ఇందాకే లేచాడు, 12 గంటలకే బ్రేక్ఫాస్ట్ చేశాడు, ఇంకా వాడికి ఆకలేముంటుంది, వాడు తర్వాత తింటాడులేండి సార్, మీరు తినండి, మీరు కాలేజ్కి వెళ్ళాలి కదా అని అంటుంది వసు. అవును బావగారు, మీ ఇద్దరు తినండి, నేను తర్వాత తింటాను. అక్కను కూడా ఇందాక నుంచి తిను తిను అంటే తర్వాత తింటాను అని ఆటలో నిమగ్నమైపోయింది. ఎలాగో మీరు వచ్చారు కదా, మీ ఇద్దరు తినేయండి అని అంటాడు వినయ్. సర్లే రా, పక్కన కూర్చుని మీ టూర్లో ఏమేం జరిగాయో విశేషాలు చెప్దువు గాని అని అంటాడు రిషి.
ఆల్రెడీ వాడు నా బుర్ర తిన్నాడులేండి అని అంటుంది వసు నవ్వుతూ. అంతలో వినయ్కి ఫోన్ వస్తూ ఉంటుంది. బావగారు, మా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు, నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను, మీరు భోజనం చేస్తూ ఉండండి అని అంటాడు వినయ్. సరేరా అని అంటాడు రిషి. ఇంకా వినయ్ తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు తన ఫ్రెండ్తో. రిషి హ్యాండ్ వాష్ చేసుకొచ్చి భోజనానికి కూర్చుంటాడు. వసు వడ్డిస్తూ ఉంటుంది. నువ్వు తినవా? కలిసి తిందామనే కదా ఇంటికొచ్చింది, నువ్వు నాకు వడ్డిస్తే ఎలా, నువ్వు కూడా కూర్చో అని అంటాడు రిషి. వసు రిషి పక్కనే కూర్చుని తనకు కూడా వడ్డించుకుంటుంది. ఇద్దరు భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు లెక్కల మాస్టర్కి సడన్గా ఇంటికెందుకు రావాలనిపించిందో అని అంటుంది వసు రిషిని చూస్తూ. రిషి నవ్వుతూ దేవతామూర్తిని ప్రసన్నం చేసుకోవాలని అని అంటాడు. అబ్బో పొగడ్తలు చాలు అని అంటుంది వసు. నిజం చెప్తే పొగడతా అని కొట్టుపారేస్తావు, ఇంకా నీతో ఎలా అని అంటాడు రిషి. ఇప్పుడు నిజం చెప్పండి. అవును బ్యాంకుకి వెళ్ళారు కదా, ఆ పని ఏమైంది అని అంటుంది వసు. వెళ్ళిన పని అయిపోయింది, ఎలాగో లంచ్ టైం అయింది కదా, నీతో లంచ్ చేయాలి అనిపించింది, అందుకే ఇంటికి వచ్చేసాను అని అంటాడు రిషి. వసు ప్రేమగా రిషి వంక చూస్తూ ఉంటుంది. వసు రిషి వంక చూసి, చూసింది చాలు, భోజనం చెయ్యి, చల్లారిపోతుంది అని అంటాడు నవ్వుతూ. నాతో లంచ్ చేయడానికి వచ్చారు అని గుండెలు పిండేసేంత ప్రేమగా చెబుతూ ఉంటే చూడకుండా ఎలా ఉంటాను అని అంటుంది వసు భోజనం తింటూ. అయితే చూడడం కాదమ్మా చేయాల్సింది అని అంటాడు రిషి. మరి ఇంకేం చేయాలి అని అంటుంది వసు. ప్రతిఫలంగా ఏదైనా గిఫ్ట్ ఇచ్చుకోవాలి అని అంటాడు రిషి. గిఫ్టా? ఏం గిఫ్ట్ కావాలేంటి అని అంటుంది వసు. అంటే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే ముందు ముద్దు పెట్టావు కదా, అలాంటివి ఒక డజన్ ఇచ్చుకుంటే సరిపోతుంది అని అంటాడు నవ్వుతూ రిషి. అబ్బో భారీ స్కెచ్చే వేశారే అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అలా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఒకరి మీద ఒకరు సెటైర్స్ వేసుకుంటూ అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతకీ నా వంటలు ఎలా ఉన్నాయో చెప్పనే లేదు అని అంటుంది వసు. తెలిసిందే కదా, వసుధార మేడం గారు చేసిన వంటలకి ఎవరైనా పేర్లు పెట్టగలరా? అద్భుతం, అమోఘం, నీకు నువ్వే సాటి, నీ వంటలకు లేదేది అతీతం అని అంటాడు రిషి. మీరు నిజంగా నిజం చెప్తున్నారో వెటగారంగా చెప్తున్నారో అర్థం కాకుండా ఉంది అని అంటుంది వసు. నాకు ఇష్టమైనవన్నీ ఎంతో ఓపిగ్గా ఎంతో టేస్టీగా చేస్తే వెటకారంగా ఎందుకు చెప్తాను వసు, నిజమే చెప్తున్నాను, నీకెందుకు అలా అనిపించింది అని అంటాడు రిషి. ఏమోలే సార్, ఒక్కొక్కసారి మీరు నిజం చెప్తున్నారో లేక వెటకారంగా అంటున్నారో అంచనా వేయడం కష్టమవుతుంది అని అంటుంది వసు. అమ్మయ్య బ్రతికిపోయాను అని అనుకుంటాడు రిషి మనసులో.
సార్ ఇంకా కొంచెం రైస్ పెట్టుకోండి, ఇదిగో ఈ కర్రీ వేసుకోండి, చాలా బాగుంది అని ఇంకా వడ్డిస్తూ ఉంటుంది వసు. వసు చాలు, నీ ప్రేమతోనే వడ్డిస్తూ చంపేసేలా ఉన్నావు అని అంటాడు రిషి. సార్ ఏం మాటలవి, ఎందుకు చంపుతాను అని అంటుంది వసు. హే నేను క్యాజువల్గా అన్నాను, నువ్వేం ఫీల్ అవ్వకు అని అంటాడు రిషి. మీరు క్యాజువల్గా అన్న అలాంటి మాటలు ఇంకోసారి అంటే నేను చాలా హర్ట్ అవుతాను సార్, నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఆ పదం ఇంకెప్పుడు మీ నోట్లో నుంచి రాకూడదు, నేను వినకూడదు అని అంటుంది వసు. రిషి నవ్వుతూ సర్లే ఇంకెప్పుడు అనన్లే, నువ్వు హర్ట్ అవుతావని తెలిస్తే ఇంకెందుకంటాను చెప్పు అని అంటాడు రిషి. ఇంకా భోజనం కంప్లీట్ అయిపోతుంది. సార్ కొంచెం పెరుగన్నం పెట్టుకోండి అని అంటుంది వసు. వసు ప్లీజ్, ఇప్పటికే చాలా ఎక్కువైంది అని అంటాడు రిషి. ఒక్క ముద్దకి పెరుగన్నం తినండి, అన్నీ తిని పెరుగన్నం తినకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. లాస్ట్లో పెరుగన్నం తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు, తినండి కొంచెం అని పెరుగన్నం వడ్డిస్తుంది వసు. తప్పదా అని అంటాడు రిషి. తప్పదు, ఒక్క ముద్దే కదా, ప్లీజ్ నా కోసం తినండి అని బ్రతిమలాడుతూ అంటూ ఉంటుంది వసు. చిన్నపిల్లలకి చందమామ కథలు చెప్పి భోజనం తినిపించినట్టు నువ్వు ప్రేమతో నాకు వడ్డిస్తూ నేను ఎక్కువ తినేలా చేస్తున్నావు. చూడు ఈ మధ్య నేను చాలా లావైపోతున్నాను అని అంటాడు రిషి. మీరేం లావవ్వట్లేదు, మీకు అలా అనిపిస్తుందేమో అని అంటుంది వసు. నా మీద ఉండే ప్రేమ వల్ల నీకు తెలియడం లేదంతే అని అంటాడు రిషి. అలా అని తినడం మానేస్తారా ఏంటి? ఫుల్గా తినాలి, హ్యాపీగా ఉండాలి. కావాలంటే రోజు చేసేదానికన్నా కొంచెం ఎక్స్ట్రా జిమ్ చేయండి, వర్కౌట్స్ చేయండి, ఫ్యాట్స్ అన్నీ బర్న్ అయిపోతాయి, ఇంకా లావ్ అవ్వటమే ఉండదు కదా అని అంటుంది వసు. శ్రీమతి గారు ఆర్డర్ వేసిన తర్వాత చేయకుండా ఉంటానా? సరే నువ్వు చెప్పినట్టే చేస్తానులే అని అంటాడు రిషి నవ్వుతూ. అలా కబుర్లు చెబుతూ పెరుగన్నం కూడా తినేస్తాడు రిషి. వసు కూడా భోజనం కంప్లీట్ చేసేస్తుంది. ఆ ప్లేట్ ఇటు ఇవ్వండి, మీరు హ్యాండ్ వాష్ చేసుకోండి, నేను ప్లేట్స్ కడిగేసి వస్తాను అని అంటుంది వసు. పర్లేదు నువ్వే హ్యాండ్ వాష్ చేసుకో, నేనే ప్లేట్స్ కడిగేస్తాను అని అంటాడు రిషి. మీరా? మీరు అలా చేయకూడదు అని అంటుంది వసు. ఎందుకు చేయకూడదు అని అంటాడు రిషి. నేను చేస్తాను కదా, మీకెందుకు అని అంటుంది వసు. నేను కూడా అదే చెప్తున్నాను, నేను చేస్తాను, నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో అని అంటాడు రిషి. లేదు నేను కడుగుతాను అంటే నేను కడుగుతాను అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. సరే ఇద్దరం గొడవ పడకుండా ఇద్దరం ఒక పని చేద్దాం అని అంటాడు రిషి. ఏం చేద్దాం అని అంటుంది వసు. ఒకరు తోమాలి, ఒకరు కడగాలి, అప్పుడు బ్యాలెన్స్ అయిపోతుంది, ఏ గొడవ ఉండదు అని అంటాడు రిషి. సరే నేను తోముతాను, మీరు కడిగేయండి అని అంటుంది వసు. ఓకే డన్ అని అంటాడు రిషి. వసు ప్లేట్స్ తోమిస్తే రిషి కడిగేస్తాడు.
వసు ఇబ్బంది పడకూడదు అని వసుకి హెల్ప్ చేస్తాడు రిషి. అలా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది. ఇంకా ఇద్దరు కలిసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత వసు, టైం అవుతుంది, నేను కాలేజ్కి వెళ్తాను అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వసు. ఇంతకీ వినయ్ ఏంటి ఇంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఇంకా ఫోన్ అవ్వలేదా లేకపోతే మళ్ళీ పడుకున్నాడా అని అంటాడు రిషి. ఏమో సార్, నేను చూస్తానులే వాణ్ణి, మీరు వెళ్ళరండి అని అంటుంది వసు. సరే జాగ్రత్త, ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చెయ్యి అని అంటాడు రిషి. వినయ్ ఉన్నాడు కదా సార్, పర్వాలేదు, ప్రాబ్లం ఏమి ఉండదులే అని అంటుంది వసు. ఆ ధైర్యంతోనే నేను వెళ్తున్నాను వసు, లేకపోతే నిన్ను కూడా కాలేజీకి తీసుకువెళ్ళిపోయేవాడిని అని అంటాడు రిషి వసు నుదుటిపైన ముద్దు పెడుతూ. వసు కూడా రిషికి ముద్దు పెట్టి జాగ్రత్తగా వెళ్ళరండి, సాయంత్రం త్వరగా వచ్చేయండి అని అంటుంది. సరే అని రిషి వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో వినయ్ హాల్లోకి వస్తాడు. బావగారు లంచ్ అయిపోయిందా అని అంటాడు. ఏంట్రా ఇంతసేపు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నావా, అసలు ఎవరితో మాట్లాడావరా అని అంటాడు రిషి. ఫ్రెండ్ బావగారు, చాలా కాలం తర్వాత ఫోన్ చేశాడు, మా ఊరు ఫ్రెండ్ అని అంటాడు వినయ్. ఓహో, ఓ ఊర్లో ఫ్రెండా అని అంటాడు రిషి. అవును బావగారు, వాడు 2 years back foreign వెళ్ళిపోయాడు, అక్కడే చదువుకుంటున్నాడు. చాలా కాలం తర్వాత ఫోన్ చేశాడు కదా, అందుకే చాలాసేపు మాట్లాడాడు అని అంటాడు వినయ్. సర్లేరా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటాడు రిషి. సరే బావగారు అని అంటాడు వినయ్. వసు వెళ్ళొస్తాను అని అంటాడు రిషి. బాయ్ సార్ అని అంటుంది వసు. ఇంకా రిషి కాలేజ్కి బయలుదేరతాడు. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.